Regonda అభివృద్ధే తన లక్ష్యమని regonda గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి కొలిపాక వజ్ర భిక్షపతి అన్నారు. brs పార్టీ బలపరిచిన regonda సర్పంచ్ అభ్యర్థి కొలిపాక వజ్ర భిక్షపతి regonda గ్రామ పంచాయతీ దగ్గర నుండి పోలీస్ స్టేషన్, బస్టాండ్ వరకు ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రజలను ప్రత్యక్షంగా కలుసుకున్నారు. వారి సమస్యలు, అవసరాలు తెలుసుకుంటూ ప్రజలతో అనుబంధాన్ని మరింత బలపరుస్తున్నారు. వారి సమస్యలు, అవసరాలు తెలుసుకుంటూ ప్రజలతో అనుబంధాన్ని మరింత బలపరుస్తున్నారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్ బరిలోకి దిగుతున్నట్లు తెలిపారు. పారదర్శకమైన పాలన, రహదారులు, శుద్ధమైన తాగునీటి సౌకర్యం, ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు చేరేలా కృషి చేస్తానన్నారు. గ్రామానికి మంచి మార్పు, బలమైన నాయకత్వం కావాలంటే రాబోయే ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రజాసేవ కోసం ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేసి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన తనకు ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
నేను regonda సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు కోలేపాక వజ్ర, వైఫ్ ఆఫ్ భిక్షపతి. ఇక్కడ regonda గ్రామానికి అభివృద్ధి చేయడానికి, ప్రజల సమస్యలకై పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చినాను. నేను గవర్నమెంట్ జాబు మానేసుకొని ఏఎన్ఎంగా పనిచేసేదాన్ని. అది మానేసుకొని ఇక్కడికి వచ్చినాను ప్రజల సమస్యలకై పోరాటం చేయడానికి. కాబట్టి నేను గడప గడపకు తిరుగుతూ అందరికీ వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకున్నాను ఇన్ని రోజులు. అదేంటంటే వాళ్ళకు సీసీ రోడ్లు కానీ, లేకపోతే క్వార్టర్స్ కానీ, లేకపోతే కరెంటు గురించి, నీటి సమస్య గురించి చెప్పినారు, డ్రైనేజీ గురించి చెప్పినారు. తర్వాత ప్రతి ఒక్క సమస్య నా దృష్టికి వచ్చింది. ఆ సమస్యలన్నీ తీర్చడానికి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలు నన్ను గమనించి నా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఈ సమస్యలకై నా భర్త స్ఫూర్తిగా తీసుకోండి. వైఫ్ భిక్షపతి గారు ఇక్కడ చేసిన పనులు చాలా ఉన్నాయి. అతను 24 అవర్స్ ఇక్కడ గ్రామానికై, పేదల కొరకై సహాయం చేసుకుంటూ అందరికీ, ఎవరు చనిపోయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఆర్థిక సహాయం అందిస్తూ వాళ్ళకు సమస్యలు తెలుసుకుంటూ ప్రతి ఒక్కటి పరిష్కరించిండు.
పేదలకు సాయం చేస్తాడు,
కాబట్టి నేను కూడా అదే ఊరు సమస్యలు పరిష్కరించడానికి నేను వచ్చినాను.
ఊరి సమస్యలు పరిష్కరిస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
అందరికీ, ప్రజలకందరికీ నేను హామీ ఇస్తున్నాను.
పార్టీలు మారిన వాళ్ళకు
నన్ను పార్టీలు కాకుండా నేను ప్రజల సమస్యకి పోరాటం చేయడానికి వచ్చినాను. నన్ను నమ్మి సర్పంచ్నిగా గెలిపిస్తే నేను ఊరి సమస్యలన్నీ పరిష్కరించు నేను మంచి డెవలప్ చేస్తాను.
ఊరిని డెవలప్ చేస్తాను. నేను గత 15 రోజుల నుండి ఒక రాజకీయ పార్టీగా తిరుగుతున్నాను. ఏ పదవులు లేకున్నా, ఏ అధికార పదవులు ఏమీ లేకున్నా కానీ నేను ప్రజలకు సొచ్చుకుపోయి ప్రజా సమస్యలపై పోరాడుతూ, పేదవాళ్లకు సాయం చేస్తూ, ఊరి సమస్యలపై ప్రజలతో మెదులుతూ, భూమి పట్టాలు కానీ, వితంతు పెన్షన్లు కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, ఇవన్నిటి మీద నేను అధికారులతో మాట్లాడి వాళ్ళకు అవకాశాలు ఇప్పిస్తూ, ఉదాహరణకు మా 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 వదినమ్మకే 2 సంవత్సరాల నుండి పెన్షన్ ఇవ్వకుంటే నా దృష్టికి వచ్చేతోటే నేను తీసుకెళ్ళి అధికారులకు చెప్పి వాళ్ళను బల్ల గుద్ది గట్టిగా అడిగి నెల రోజులలో పెన్షన్ వచ్చేటట్టు చేసిన. నేను ఈ గత 2 సంవత్సరాల నుండి అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట కమిటీ చైర్మన్గా ఉండి ఎంతమంది అడ్డుకున్నా, ఎన్ని పార్టీలు అడ్డుకున్నా, ఎంతమంది ప్రజలు అడ్డుకున్నా కానీ నడి రోడ్డు మీద 10 గుంటల ప్లేస్లో 5 లక్షలు పెట్టి మొరం వేసి అంబేద్కర్ విగ్రహం నా సొంత ఖర్చులతో అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి నేను తయారు చేస్తున్నాను. ఇప్పటివరకు మొరం పోసుడు, రోడ్ లెవెల్ అయిపోయింది, పిల్లర్ అయిపోయింది. విగ్రహం మార్చిలోపు నేను విగ్రహం పెట్టి, ఆ విగ్రహాన్ని పెట్టి నా దళితుల కొరకు ఇవన్నీ చేస్తున్నాను. కాబట్టి దళిత ఇంతకుముందు చేసిన వాళ్ళ అవసరాల కొరకు పార్టీ మారి, అధికారం కొరకు పార్టీ మారి, అధికారం కొరకు ఖర్చు పడుతుంది. నేను కుర్చీ కొరకు కొట్లాడలేను, ఊరి ఖర్చు కొరకు, ఊరి బాగు కొరకు నేను పోరాటం చేస్తున్నాను. అదే దృష్టిలో పెట్టుకొని 50,000 జీతాన్ని వదిలి నా భార్య హెల్త్ అసిస్టెంట్గా, వైద్య ఆరోగ్య శాఖలో హెల్త్ అసిస్టెంట్గా పనిచేస్తే 56,000 జీతం వస్తుంది. 56,000 జీతాన్ని కూడా వదులుకొని ప్రజా సేవ కొరకు, ఊరు బాగు కొరకు, ఊరు డెవలప్ కొరకు, ఊరును మార్పు కొరకు ఆమెను ఉద్యోగం బంద్ చేయించి నేను ఆమెను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ అనేక సామాజిక సేవలు చేయడం కొరకు ఊరును మార్చడం, వైద్య నా భార్యకున్న నా 4 క్లస్టర్లో నలుగురు సర్పంచుల తోటి పనిచేసింది. ఆమెకున్న అపారమైన అనుభవంతో ఈ ఊరును మార్చాలని నేను ప్రజలకు, నేను వాడలన్నీ తిరుగుతా అంటే ప్రతి ఒక్కరు సమస్య చెప్పిళ్ళు. ప్రతి ఒక్క సమస్యను నేను సున్నితంగా పరిష్కరిస్తానని వాళ్ళకి హామీ ఇస్తున్నా. వాళ్ళు కూడా నాకు బ్రహ్మరథం పడుతుండ్రు. భిక్షపతి అయితేనే పనిచేస్తాడు, అధికారులను అడుగుతాడు, అధికారుల మీద ఒత్తిడి చేస్తాడు, ప్రజల కొరకు పోరాడతాడనే నమ్మకం వాళ్ళకు ఉన్నది. నాకు బ్రహ్మరథం పడుతూ అత్యధిక మెజారిటీతో నన్ను కల్పిస్తానని కొడుతుంది. రాగులపల్లె సమస్య, వాళ్ళకు వాటర్ సమస్య ఉన్నది, రోడ్లు ఉన్నది, రోడ్డు సమస్య ఉన్నది, సీసీ రోడ్స్ సమస్య, సైడ్ డ్రైనేజ్ ఇప్పటి వరకు మా వాళ్ళు నాతోటి తిరిగిన వాళ్ళు కూడా రోడ్లు బాగలేవు అన్నారు. అది రావుల గడిపల్లె సమస్యను నేను ప్రత్యేకంగా చొరవతోటి గడిపల్లెను, అదేవిధంగా రేగొండలో ఉన్న సమస్యలు రేగొండలో ఉన్నాయి. పోల్స్ కానీ, ఎస్సీ కాలనీ వార్డ్స్, ఎస్సీ కాలనీలో రోడ్స్ కానీ, సైడ్ డ్రైనేజ్లు కానీ, పైన రెండో వార్డులో నీటి సమస్య ఉన్నది, ఆ సైడ్ డ్రైనేజ్ లేవు. ఇవన్నిటికీ ప్రత్యేకమైన దృష్టి సారించి నేను ఒకవేళ నాకు ప్రజలు అవకాశం ఇస్తే నేను ఒక ప్రత్యేకమైన కమిటీలు వేసి ప్రజా సమస్యలు తెలుసుకొని స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ కలెక్టర్ గారికి వాళ్ళకు అప్పీల్ చేసుకొని ఈ ఊరిని సమస్యను, ఈ ఊరి బాగు కొరకు నిధులు తెప్పించి కష్టపడి పనిచేసి అన్నీ ఊరును మారుస్తామని హామీస్తున్నాను.